హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham. So ఇది మన తోట పరిస్థితి అండి. ఒకసారి చూసుకోవచ్చు ఈ వర్షానికి ఏ విధంగా ఉందో. సో మొత్తం చెట్లని కింద పడిపోవడం జరిగింది. ఈ చెట్టు ఇరిగిపోయింది చూసారా, చూడండి ఏ విధంగా పడిపోయే చెట్లు చూడండి. దారుణం అండి, ఎంత బ్రహ్మాండం ఉంది. ఒకసారి ప్రీవియస్లో మన వీడియోస్ చూడండి, మన లాస్ట్ వీడియో చూడండి. ఇది మన యొక్క రెండవ బిట్టు, బావి ఉన్నటువంటి బిట్టు. సో చూడండి మొత్తం ఈ గాలికి దారుణంగా కొడుతుంది, ఇంకా దారుణంగా కొడుతుంది. ఈ అవ్వ బతుకు ఎందుకని ఇది ఎంత చేసి దీనికి ఇంత పెట్టుబడి పెట్టి ఇది ఇట్ట ఇరిగిపోవడానికా? అరవై రోజుల తోట అండి ఇప్పటికి దగ్గర దగ్గర అరవై రోజులు అరవై రోజుల తోట ఈ విధంగా ఇప్పుడు మనకు చేతికి ఇప్పుడు మంచి కాపు పడేటువంటి టైం, ఇప్పుడు మంచి కాపు పడాల్సినటువంటి టైము. ఈ టైంలో మొత్తం ఇప్పుడు ఈ విధంగా అయితే మొత్తం వేర్లు మొత్తం పాడైపోయినాయి. మళ్ళీ వీటిని నిలబెట్టాలి, అందులో కొన్ని ఇరిగిపోతాయి దండగా. ఈ బతుకు ఎందుకు బతకాలనిపిస్తాయి ఈ రైతు బతుకు అసలు. నిజానికి ఒక్కోసారి కోపం వచ్చేస్తుందండి. ఈ వాతావరణం ఎందుకు ఇలా రైతులతో ఆడుకుంటుందో అర్థం కాదు, మరీ దారుణం అసలు, పిచ్చిలేస్తుంది. అమ్మ ఎంత మంచిగుంది తోట, అంత మంచిగున్న తోట ఈ విధంగా అయిపోతుంటే అసలు మనసుకైతే చాలా బాధ అవుతుందండి, నేను చెప్పుకోలేనంత బాధ అవుతుంది. ఏ విధంగా వరిగిపోయినాయో చూడండి ప్రతి చెట్లు కూడా మొత్తం. చివర్లో అయితే మొత్తం మునిగిపోయింది, అక్కడ చివరిలో చూడండి మొత్తం మునిగిపోయింది. ఇప్పుడు ఇది పరిస్థితి. మనం ఇంత చేసిన చాకరీ ఇదంతా దండ గొడు చాకరీ, అంత గొడు చాకరీ చేసి ఇదంతా ఈ వృధా నీటి పాలైనట్టుగా తినే అంటారు అనమాట. అంత కష్టపడి నీటి పాలైనప్పుడు మొత్తం నీటి పాలు అవుతుంది అంటారు చూసారా. ఇది పరిస్థితి. ఇది ఇలాంటి పరిస్థితి మనం ఎందుకండి అంత పెట్టుబడి పెట్టి చేసేది దీనికోసమా? దారుణం. ఇంకా గాలివాన ఇంకా ఎక్కువ ఉంటే కనుక ఇంకా దారుణమైనటువంటి ఎఫెక్ట్ అవుతుంది. సో ఒక టెన్ పర్సెంట్ మాత్రం ఈ విధంగా పడిపోయింది. ఈ గాలి దుమ్ము ఇలాగే కంటిన్యూ అయితే ఇంకా రాత్రిలోగా మొత్తానికి కూడా పడిపోయేటువంటి అవకాశం అయితే ఉంటుందండి. సో ఇది ఇక్కడితోటి తగ్గిపోవాలని అయితే కోరుకుందాము. సో దేవుడు ఆ దారుణం ఇది. తోటని ఇంత మంచిగా తీసుకొచ్చి ఈ విధంగా పడేస్తాను అనుకోలే, వాతావరణం ఈ విధంగా చేస్తున్నా అయితే అస్సలు ఎక్స్పర్ట్ కూడా చేయలే. సో మరీ దారుణం. ఈ వర్షం చూడండి, నీళ్ళు ఎలా పోతున్నాయి చూడండి మొత్తం లోపల నుంచి. అధ్వానం అండి నిజంగా. నాకైతే ఒక్కొక్కసారి ఈ రైతు బతుకు ఎందుకు అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. సో తప్పదు, బట్ ఉన్నా లేకున్నా చేసినా ఏం చేసినా దీంట్లోనే అని బతుకుతున్నాము. నష్టం వచ్చినా లాభం వచ్చినా దీంట్లోనే ఉంటాను అన్న ఉద్దేశంతో ఎటు బీటెక్ అయిపోయిన తర్వాత కూడా ఎటువంటి జాబ్కి వెళ్లకుండా దీనిపైనే ఉండిపోవడం జరిగింది. సో దాన్ని ఫుల్ఫిల్ చేయాలి. ఇప్పుడు ఏ వడిదుడుకులు వచ్చినా మళ్ళీ దీన్ని నిలబెట్టుకొని మళ్ళీ సరి చేసుకోవాలి. అది మన కర్మ, ఇక తప్పదు. అలా అనుకునే ముందుకు వెళ్ళాలి, ఉండాలి, వెళ్తూ ఉండాలి, తప్పదు. బా.